నమస్తే, KR5 NEWS కి స్వాగతం.
అంబేద్కర్ విగ్రహానికి పగుళ్లు. బోధన్ మండలంలోని బండారుపల్లి గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పగుళ్లు ఏర్పడడం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రహదారి పక్కన గల అంబేద్కర్ విగ్రహం పునాది దెబ్బతిన్నదని అన్నారు. విగ్రహం పూర్తిగా దెబ్బతినక ముందే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఎంత బండి?
డౌన్లో కూడా అయింది సార్, కొద్దిగా హైట్ చేస్తే మంచిగా ఉంటుంది.
రా, లాలే రా. ఇంకా ఆడే నిలబడు. ఈ గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని నలుగురు దృష్టి ఆలోచించి చెప్పడం అనేది జరుగుతుంది. నలుగురు దృష్టికి తీసుకువెళ్ళడానికి కూడా తెలియపరుస్తున్నాము. పేపర్ పరంగా విలేకరులకు చెప్పడం అనేది జరుగుతుంది. గ్రామంలో ఎటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల అంబేద్కర్ విగ్రహాన్ని కూడా డౌన్ కావడం జరిగింది. దీనికి కూడా ఇప్పుడు వచ్చిన రాజకీయ నాయకులు కానీ మరి ఎవరైనా కానీ పట్టుకొని దీన్ని వెలికి తీస్తూ ముందుకు రావడం అనేది వస్తే బాగుండి చూసి తెలియపరిచి తెలుసుకొని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ విగ్రహాన్ని కూడా కొద్దిగా పైకి వెళ్ళేటట్టు కూడా చేయడం మరియు హైట్ లేపడం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ట్రిప్పర్లు మరియు ఓవర్లోడు దానికి కూడా పరిష్కరించాలి, తెలుసుకొని చెప్పాలి.
రోడ్డు ఎత్తు పెరగడం.
అతి వేగంగా వెళ్తున్న టిప్పర్లను పోలీస్ అధికారులు కానీ గ్రామ ప్రజలు తెలియజేయడం జరుగుతున్నది. పోలీస్ అధికారులకు, రాజకీయ నాయకులకు వీళ్లకు తెలియపరుస్తూ దీన్ని పై ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని సహకరిస్తూ దీన్ని నిర్ణయం చేసి మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రత్యేక దృష్టి
గ్రామ సభ్యులుగా తెలియడం జరుగుతుంది. రోడ్డు పెరగడం వల్ల అంబేద్కర్ విగ్రహము డ్యామేజ్ అనేది కావడం జరుగుతూ ఉన్నది. దాన్ని దృష్టిలో తీసుకొని రోడ్డు హైట్ పెంచడం జరిగింది. దాని వలన ఈ రాజకీయ నాయకులకు మరియు పోలీసులకు, పోలీసు బృందానికి తెలియజేయడం ఏమన్నా అంటే, గారికి, ఎంఆర్ఓ గారికి తెలియజేయడం ఏంటంటే, అంబేద్కర్ విగ్రహం అనేది బండారుపల్లి గ్రామంలో హైటు లేపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఓవర్లోడ్ కూడా ఎక్కువ లేని పక్షంలో చూసుకోవాలని ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరుగుతుంది. అదే ఇసుక లోడ్ అంటే ఇసుక లోడ్లు అనుకోకుండా అవి హై స్పీడ్లో కూడా వెళ్ళడం జరుగుతుంది. డ్యామేజ్ అనేది జరుగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం. అదేవిధంగా జిల్లా కమిటీకి కూడా తెలియజేయడం జరుగుతుంది. అంబేద్కర్ విగ్రహానికి సంబంధించింది కూడా ఎటువంటి బడ్జెట్ కానీ ఎటువంటి సహకారాలు కానీ అందడం లేదు ఇక్కడ. వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళి మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.